Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ బాగా స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి. Nifty hundred and seventy eight points అప్లో close అయింది. అది ఓపెన్ అయింది twenty five thousand one seventy seven ఈరోజు ఓపెన్ అయింది. మీరు గుర్తుండే ఉంటుంది, నిన్న మా వీడియో కానీ చూసింటే నేను మీకు చెప్పాను, టీసీఆర్ టీసీఆర్ లెవెల్ మీకు twenty five thousand one seventy seven అని మీకు చెప్పాను. ఈరోజు ఓపెన్ అయింది కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే two five one eight one అక్కడ ఓపెన్ అయింది. అక్కడ ఓపెన్ అయిన తర్వాత మీకు కంటిన్యూస్గా అప్కి వెళ్తా వస్తూ ఉన్నది. Throughout the day up maintain అయింది ఈరోజు. సో రేపు ఎలా ఉంటుంది అనేది మనకి డిస్కస్ చేసుకోవాలంటే ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ నేను ఈరోజు ఇస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ త్రీ డేస్ మనకి చాలా క్రూషియల్ డేస్. యాక్చువల్లీ ఈరోజు AXIS BANK RESULTS వచ్చింది, రేపు ఇన్ఫోసిస్ రిజల్ట్స్ ఉంది, తర్వాత ఎల్లుండి రిలయన్స్, శుక్రవారం రిజల్ట్స్ రిలయన్స్ ఉంది, తర్వాత మీకు శనివారం అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్, ఈ ఇన్ని హెవీ వెయిట్స్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎప్పుడు వీటి గురించే మాట్లాడుతుంటాం కాబట్టి Reliance, HDFC bank, ICICI bank అంటుంటాం కాబట్టి వాటి ఇంపాక్ట్ చాలా ఉంటుందని అంటాం కాబట్టి సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది మార్కెట్ అన్న దానికి గైడెన్స్ కోసం అని నేను ఈరోజు మీకు టీసీఆర్ చార్ట్స్ ఇస్తున్నాను. దీంట్లో NIFTY, BANKNIFTY TCR charts ఇస్తున్నాను, దాన్ని మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. జస్ట్ ఈ చ ఈ స్టాక్స్ సంబంధించింది ఈ ఇన్ఫోసిస్, యాక్సిస్ బ్యాంక్ వీటి గురించి రేపు మార్నింగ్, రేపు ఈవినింగ్ మీకు ఇన్ఫోసిస్ రిజల్ట్స్ వస్తాయి. ఈరోజు AXIS BANK RESULTS వచ్చాయి కదా, వాటికి సంబంధించిన లెవెల్స్ నేను రేపు మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి, మీకు క్లియర్ ఐడియా వస్తుంది అసలు యాక్సిస్ బ్యాంక్ ఎలా మూవ్ అవబోతున్నది అని చెప్పి మీకు ఐడియా ఉంటుంది. తర్వాత ఈరోజు ఫస్ట్ NIFTY ఎక్కడ క్లోజ్ అయిందని చూసుకుంటే మీకు two five three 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 two three దగ్గర క్లోజ్ అయింది. నేను మీకు చెప్పిన level two five three seven one. ఈరోజు డే హై వచ్చి two five three six five దగ్గర క్లో టచ్ అయ్యింది, హై టచ్ అయ్యి అక్కడి నుంచి two five three two three దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మనకి SENSEX EXPIRY ఉంది. సో SENSEX EXPIRY ఉంది అని చెప్పంటే ఎక్స్పైరీ లెవెల్ కావాలి కదా మట్టి మనకి, అది ఏ లెవెల్ అనేది నేను నెక్స్ట్ చెప్తున్నాను చూడండి. ఈరోజు సెన్సెక్స్ క్లోజ్ అయింది మీకు eight two six zero five five seventy five points అప్లో close అయింది. BANKNIFTY మీకు త్రీ not three point అప్లో close అయింది. Actually five six seven double nine. కరెక్ట్గా చెప్పాలంటే SENSEX NIFTY కన్నా BANKNIFTY తక్కువ పర్ఫామ్ చేసింది ఈరోజు. తర్వాత ఈరోజు ఏ స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేశారో ఒకసారి చెక్ చేసుకుంటే చూడండి. H D F C bank only four points ఫ్లాట్గా ఉంది ఈరోజు, వన్ పాయింట్ అప్ ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఇరవై రెండు పాయింట్ NIFTY కంట్రిబ్యూషన్ చెప్తున్నాను. రిలయన్స్ అది మైనస్ టూ పాయింట్స్, ఇన్ఫీ ఇది మైనస్ లెవెన్ పాయింట్స్, తర్వాత టీసీఎస్, ఎల్ఎన్టీ ఇటువంటి ఎల్ఎన్టీ దీంట్లో లేదు, ఎల్ఎన్టీ ఇటువంటివన్నీ పరిచయం పర్ఫామ్ చేస్తే ఈరోజు భారతీ ఎయిర్టెల్ బాగా పర్ఫామ్ చేస్తుంది ఈరోజు. తర్వాత మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఎస్బీఐ, తర్వాత ఎంఅండ్ఎం ఇటువంటి కొన్ని పర్ఫామ్ చేస్తాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ ఈ రెండు పెద్ద పర్ఫామ్ చేయలేదు కాబట్టి ఈరోజు మార్కెట్ పెరిగినా సరే హోల్డ్లో ఉన్నది, లేదంటే డైరెక్ట్గా త్రీ సెవెంటీ వన్ దాటి వెళ్ళిపోయింది. అది అది రేపు వెళ్తుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ ఒకసారి మనం మాట్లాడుకుందాం. యూఎస్ మార్కెట్స్లో మీరు చూసుకుంటే ఆల్రెడీ నేను మీకు కంటిన్యూస్ చెప్తూ వస్తున్నా, యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉంది. Forty seven thousand four seven five double four ఈ ఈ నెంబర్ టచ్ అయ్యేంత వరకు అది వెనక్కి రాదు. అది ఫార్టీ సెవెన్ థౌసండ్కి వెళ్ళేదని ట్రై చేస్తున్నది. ఈరోజు మార్కెట్స్ ఓపెన్ అయిన తర్వాత ఒక స్టేజ్లో మూడు వందల పాయింట్ అప్ ఉంది. ఇందాక చూస్తే ఫ్లాట్, ఇప్పుడు చూస్తే డెబ్బై పాయింట్ అప్ ఉంది. సో ఈరోజు బాగా వోలటైల్గా ఉంది, కానీ అప్ ట్రెండ్లో ఉంది. అది తప్పకుండా ఫార్టీ సెవెన్ థౌసండ్కి నెక్స్ట్ టూ త్రీ డేస్లో వెళ్ళిపోద్ది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. గ్లోబల్ డెవలప్మెంట్స్ అంటూ ఉందంటే ఈరోజు వరల్డ్ మొత్తం వరల్డ్ మార్కెట్స్ మొత్తం అన్నీ గ్రీన్గానే ఉన్నాయి. కొంచెం అంటే ఏ ఏ మార్కెట్ చూసినా సరే ఆల్మోస్ట్ అన్నీ రికవర్ అవుతున్నాయి, అన్నీ గ్రీన్లోనే ఉన్నాయి. ఇది గ్లోబల్ మార్కెట్ సంబంధించింది. పొలిటికల్ టాపిక్స్ అవి మనం మాట్లాడడం యాక్చువల్లీ మన సంబంధమే లేదు అసలు యాక్చువల్లీ. తర్వాత రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ SENSEX EXPIRY కాబట్టి వాచ్ చేయాల్సిన లెవెల్ ఇది నోట్ చేసి పెట్టుకోండి. Eight two six eight eight two six eight one ఇది దీని పైన కానీ ఉంటే బాగా పైకి వెళ్ళిపోద్ది, ఎయిటీ త్రీ థౌసండ్ వరకు వెళ్ళిపోవచ్చు. ఇది కానీ బ్రేక్ అయితే మాత్రం కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి వాచ్ చేసుకోండి. Two five three seven one Nifty level, దీని కానీ దాటితే మీకు twenty five thousand five one నైన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళి twenty five thousand two six seven అక్కడి వరకు వెళ్ళే అవకాశం, సారీ టూ సెవెంటీ ఫోర్ అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి వాచ్ చేసుకోండి. Bank Nifty five six seven one one ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. దీని పైన కానీ ఉంటే పైకి వెళ్ళిపోతుంది, అంటే ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ వరకు వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది క్రాస్ కూడా అవ్వచ్చేమో, చెక్ చేసుకోండి. ఇది ఈ లెవెల్స్ యాక్చువల్లీ చూసుకోవాల్సింది. ఈ ఇక్కడ ఈ మూడు లెవెల్స్ చూసుకోండి రేపు ట్రేడింగ్ కోసం అని చెప్పా కదా. మీకు టీసీఆర్ చార్ట్స్ ఇచ్చాను ట్రెండ్ లెవెల్ కోసం అని మాత్రమే మీరు నోట్ చేసుకుంటారనే ఉద్దేశంతో మీకు టీసీఆర్ చార్ట్స్ ఇస్తున్నాను, చూడండి. రోజు మేము త్రీ ఇన్ వన్ చార్ట్స్ ఇస్తాను. ఈరోజు already three in one charts నేను మార్నింగ్ సెన్సెక్స్కి, NIFTY కి, BANKNIFTY కి మూటికి పోస్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు మీకు ఓన్లీ టీసీఆర్ చార్ట్స్ ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి. తర్వాత దానికన్నా ముందు ఆప్షన్ బయర్స్ త్రీ ప్రిన్సిపల్స్, ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ప్రాఫిట్ కావాలి డైలీ అన్నది మీరు ఫస్ట్ ఫిక్స్ చేసుకోండి. క్యాపిటల్ వర్సెస్ ప్రాఫిట్, అబ్నార్మల్ ఆశల్లోకి పోకండి. నెంబర్ టూ, క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి ఆప్షన్ ట్రేడింగ్ అంటే స్పాట్ చార్ట్ చూసి ఆప్షన్ ట్రేడింగ్ చేయకండి. నెంబర్ త్రీ, మీకు ఎప్పుడైతే మీ మీరు అనుకున్న ప్రాఫిట్ రాగానే ఫస్ట్ ట్రేడింగ్ ఆపేయండి. ఒక గంట అయినా మినిమం గంట రెండు గంటలు బ్రేక్ ఇవ్వండి, ట్రేడింగ్ అయితే ఆపేసేయండి. సో నెంబర్ ఫోర్, మీరు కానీ ప్రాఫిట్స్ అరేంజ్ చేయాలి అని చెప్పంటే ఈ ఆప్షన్ మార్కెట్లో మీరు కావాల్సిన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే ఫాలో అవ్వాలి. వేరే చార్ట్స్లో మీకు అసలు లెవెల్స్ తెలియదు, కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి ట్రెండ్ లెవెల్ చార్ట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చున్నాను, దానికి మీరు మెసేజ్ పెట్టండి. మీకు తప్పకుండా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాము. దా దాన్ని బేస్ చేసుకొని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్లో ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడండి. మీరు లెవెల్ ఆఫ్టర్ లెవెల్ ట్రేడ్ చేసుకున్నా సరే మీకు మినిమం ప్రాఫిట్స్ అయితే డైలీ వస్తాయి. కానీ ఎండ్ ఆఫ్ the day వరకు ఆ ప్రాఫిట్స్ని ఎలా పెట్టు నిలబెట్టుకుంటారు అన్నది మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. ఒకసారి చూసుకోండి. ఇక్కడ మనం టీసీఆర్ చార్ట్ చూస్తున్నాము. ఇక్కడ టీసీఆర్ చార్ట్లో చూడండి, మీరు ఫస్ట్గా చూస్తే Nifty T C R chart T C R two five one double one seven seven అది పైనకి వెళ్ళింది two five two seven four ఈరోజు వెళ్ళిపోయింది. తర్వాత దాన్ని దాటి టూ ఫైవ్ త్రీ సెవెన్ వన్కి వెళ్ళాలి, అది two five three six five వరకు వెళ్ళింది. రేపు two two five three seven one కానీ క్రాస్ అయితే అది నైన్కి వెళ్ళాల్సింది two five five one nine అక్కడికి వెళ్ళిపోద్ది. అది కూడా కానీ క్రాస్ అయిందంటే ఇంకా డైరెక్ట్గా పైకి నెక్స్ట్ టూ త్రీ డేస్లో twenty five thousand eight seventy four వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది క్రాస్ అవుతుందా లేదంటే twenty five thousand three seventy one నుంచి రివర్స్ వస్తుందా అన్నది రేపు తెలిసిపోద్ది మనకి. దాటి twenty five thousand three seventy one దాటి కానీ పైకి కానీ వెళ్తే మాత్రం ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ two five three seven one చాలా ఇంపార్టెంట్ లెవెల్, అది వాచ్ చేసుకోండి కంపల్సరీగా రేపు. Same is the case with BANKNIFTY chart ఇస్తున్నాను. మీరు BANKNIFTY చార్ట్లో కూడా మీరు చూడండి, ఇక్కడ లెవెల్ ఇచ్చున్నా కదా మీకు BANKNIFTY T C R chart level ఇచ్చున్నాను, దాన్ని కూడా చూసుకునేందున మీరు డెసిషన్స్ ఏమన్నా సరే అకార్డింగ్లీ మీరు తీసుకుంటూ ఉండొచ్చు. దీన్ని వాచ్ చేసుకోండి. కానీ మీకు ఈ టీసీఆర్ అంటే ఇలా ఈ విధంగా ట్రెండ్ ఇస్తూ ట్రెండ్ లెవెల్స్ ఇస్తూ, అంటే ట్రెండ్ లెవెల్స్ అంటే నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ ఎలా ఉంటుంది అనేది మార్కెట్ ప్రొజెక్టెడ్ ట్రెండ్ లెవెల్స్ ఇస్తూ, ప్లస్ ఆప్షన్స్ కోసం ఎంత సింపుల్ చేస్తూ ఇంట్రాడే ట్రెండ్ లెవెల్స్ ఇస్తూ ఈ టైప్లో ఇవ్వగలిగేది ఓన్లీ మా ఛానల్ ఒకటే ఇవ్వగలదు. అందుకని మీరు తప్పకుండా మాకు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని షేర్ చేయండి. ఈజీగా అరేంజ్ చేయడం ఎలా అనేది అంటే ట్రేడింగ్లో మనీ పోగొట్టుకోవడం కన్నా మనీ కంఫర్టబుల్గా ఎలా మార్నింగ్ చేసుకోవాలి, దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది మీరు ఆలోచించుకునేదైనా మీరు కానీ కన్విన్స్ అయ్యింటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు కానీ మా ట్రెండ్ లెవెల్ చార్ట్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోవాలంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి మీకు చార్ట్స్. కమింగ్ డేస్లో ఇవే మీకు గైడెన్స్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. Thank you.